Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ రోజు నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి, అలాగే మనకు పిఎం కిసాన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా 26,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటి వరకు కూడా రైతు భరోసా పైసలు ఎన్ని ఎకరాలకు పడ్డాయి? మరి రైతు భరోసా పైసలు కేవలం 5 ఎకరాలకు మాత్రమే ఇస్తామంటున్నారు, ఇది నిజమా కాదా? మరి ఈరోజు ఎన్ని ఎకరాల నుంచి మొదలు పెట్టబోతోంది, రైతు భరోసా పైసలు పడతాయా లేదా అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధాని మోదీ గారు ఏదైతే ఆయన సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలను అందిస్తారో, ఈ 6,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత 2,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఈ 19వ విడత 2,000 రూపాయలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మీకు ఏదైనా కారణాల వల్ల ఈ రైతు భరోసా కానీ పిఎం కిసాన్ కానీ డబ్బులు కనుక పడకుండా ఉంటే మీరు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. ఆల్రెడీ నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా సరే మీకు తోచినటువంటి సహాయాన్ని నాకు పంపించండి. మీ సహాయం చాలా విలువైంది, మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానని చెప్పి ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి నాకు మీరు సహాయం చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 100, 200, 3000 ఇలా మనకు 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీరు మీ సహాయాన్ని 10 రూపాయల నుంచి ప్రారంభించండి. నాలాంటి వారికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది మీరు ఇచ్చే సహాయం. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీతో పాటు మరికొంతమంది కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే, అంటే మీరు షేర్ కనుక చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీరు కనుక షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోయి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు అశ్రద్ధ చేయకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. తెలుసుకోవడమే కాకుండా నాకు చిన్న సహాయం మీరు తప్పకుండా చేయాలి. క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తున్నాను. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో గనక వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి 26వ తారీఖున రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసా ద్వారా 15,000 రూపాయలు ఇస్తామన్నారంటే ఒక ఎకరం భూమి కలిగిన వారికి మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 2 సీజన్లకు సంబంధించి 15,000 రూపాయలు అందిస్తామన్నారు. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా 3,000 రూపాయలను తగ్గించి గత ప్రభుత్వం కంటే 2,000 రూపాయలను పెంచి, అంటే గత ప్రభుత్వంలో 10,000 రూపాయలు ఇస్తున్నటువంటి సాయాన్ని 12,000 రూపాయలు చేసి ఈ రైతు భరోసా పైసలు అయితే ఇస్తున్నామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక దీనికి అనుగుణంగానే మనకు ఈ యొక్క డబ్బుల పంపిణీ అనేది ప్రారంభించారు జనవరి 26వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి జనవరి 26వ తారీఖున పంపిణీ చేసినటువంటి పైసలు అనేది దాదాపు 3 నెలల పాటు పైసలు పడతాయని చెప్పడం జరిగింది. అంటే మనకు 45 రోజుల పాటు కూడా పైసలు వస్తాయని చెప్పారు. మరి ఈ పైసలు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు అంటే గతంలో కొన్ని రూల్స్ ఉండేవి రైతు భరోసాకు సంబంధించి. అంటే మీకు వ్యవసాయ భూమి కాకపోయినా అలాగే పంటలు సాగు చేయకపోయినా కూడా ఈ రైతు భరోసా ఇయ్యము అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే కేవలం 10 లేదా 20 ఎకరాల లోపు మాత్రమే రైతు భరోసా పైసలు ఇస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ పైసలు అనేది ఇప్పట్లో విడుదల చేయలేకపోతుందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పైసల విడుదలలో ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పైసల విడుదలలో ఆలస్యం అయిపోయింది. మరి 31వ తారీఖు లోపు పూర్తి చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినా కూడా మనకు ఈ 31 లోపు కనీసం 5 ఎకరాల వారికైనా పైసలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. మరి కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే ఈ రైతు భరోసా పైసలు అయితే ఇస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి 5 ఎకరాల లోపు పైసలు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ రోజు నుంచి కూడా ఏదైతే ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కనుక చూసుకుంటే ఎకరాకు 6,000 రూపాయల చొప్పున 3 ఎకరాలకు 18,000 రూపాయలను విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. మరి ఈ 3 ఎకరాలకు 18,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి 3 ఎకరాలకు కంప్లీట్ అయిపోయింది రైతు భరోసా పైసలు. మరి 3 ఎకరాలకు పైసలు పడిన వారు ఉన్నారు, పైసలు పడిన వారు ఉన్నారు. ఇలా రెండు రకాల వారు ఉన్నారనమాట. పైసలు పడ్డాయి, పైసలు పడలేదు. మరి పైసలు పడని వారందరికీ కూడా నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను, పైసలు పడని వారందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలిసి ఎందుకు ఈ పైసలు జమ కాలేదనే విషయాన్ని తెలుసుకుని మీరు కనుక ఆ వివరాలన్నీ కూడా నమోదు చేసుకుని కరెక్షన్ అనేది చేయించుకుంటే మీకు పైసలు వస్తాయని మనకి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి మీరు ఒకసారి కలిసి పైసలు రాని వాళ్ళు మీరు ఒకసారి చెక్ చేయించుకొని పైసలు ఎందుకు రాలేదని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ పైసలు వస్తాయా రావా అనేది తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజు నుంచి కూడా 4 ఎకరాల వారికి ఈ పైసలు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది, రైతు భరోసా పైసలు. మరి 4 ఎకరాల వారికి ఎకరాకు 6,000 రూపాయల చొప్పున 24,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున వస్తే, మరి కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత పైసలు అయితే కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 24వ తారీఖునైతే విడుదల చేసింది. మరి 24వ తారీఖున విడుదల చేసినటువంటి పైసలను మనకు దాదాపు 22,000 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి మరి ఈ పైసలు అనేది ఈ నెల చివరి వరకు కూడా జమ అవుతాయని చెప్పడం జరిగింది. మరి ఈ నెల చివరి వరకు కూడా జమ అయ్యేటువంటి పిఎం కిసాన్ పైసలు కూడా మీకు పడకుండా ఉంటే మీరు ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. సిఎస్సి సెంటర్కి వెళ్ళంటే మీ సేవ సెంటర్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందనేది కూడా మీరు చేసుకుని తెలుసుకుని ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు పైసలు వస్తాయని ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి మీకు పైసలు వస్తాయా రావా అనేది తప్పనిసరిగా తెలుసుకోండి. ఇక దీని ప్రకారం మీరు ఏం చేస్తారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా పిఎం కిసాన్ కింద ప్రస్తుతానికి 26,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఈ వారం నుంచి ఇక ఈ నెల 31 లోపు 5 ఎకరాల వారికి పూర్తి చేసి మిగిలినటువంటి వారికి తర్వాత పైసలు అయితే ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక గతంలో కూడా రైతు భరోసా ద్వారా ఇక్కడ ఇలాగే చాలామందికి పైసలు అయితే రాలేదని కూడా చాలామంది రైతులు చెప్పారు. కొంతమందికి మాత్రమే పైసలు అయితే వచ్చాయి, మిగిలిన వారికి రాలేదు. మరి పైసలు ఈ రైతు భరోసా పైసలు కూడా ఇలాగే చేస్తారా లేకపోతే పూర్తి స్థాయిలో అందరికీ పైసలు ఇస్తారా అనేది ఇక్కడ రైతులకు ప్రశ్నార్థకంగా మారింది. ఇక త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకుంటారు. మరి ఈ రోజు నుంచి కూడా 4 ఎకరాల వరకు పైసలు ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ఆ ప్రభుత్వం నిర్ణయం. మరి పైసలు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.